ప్రజాపతి దక్ష నిరర్థకమైన అహంకారం వలన నీ భయంకర అపరాధాలకు దండన నీకు లభించింది అసంపూర్ణమైన యజ్ఞాన్ని నువ్వు పూర్తి చేయడానికి నీకు అజామక రూపాన్ని ఇచ్చి కొత్త జన్మనిస్తున్నాను నీకు ఈ రూపాన్ని ఇవ్వడానికి కారణం ఏమిటంటే దానిని చూసి జనులందరికీ నువ్వు చేసిన కర్మ నిత్యం జ్ఞాపకం ఉంటుంది వారు మున్ముందు ఇలాంటి కర్మలకు దూరంగా ఉండాలని ప్రయత్నిస్తారు శుభం కలుగ్గాక స్వామి మీరు నా జీవితం హే హే మహాదేవా నీవు నా వంటి నరాధమునికి జీవనదానం ఎందుకు ఇచ్చావు ఎందుకు ఇచ్చావు ఈ జీవనదానం దమన కాండ్రులేపిన ఈ దక్షుడు కిరాతకుడు ప్రభు కిరాతకుడు తన పుత్రికను అంతేకాక యజ్ఞఫలం పొందగోరిన వారిని హత్య చేశాడు హే ప్రభు ఈ దుష్టి నీచునికి కళకితుడికి నీవు పునర్జన్మనిచ్చావు నీవు చేసిన ఈ ఉపకారానికి నేను జన్మ జన్మలకి నీకు కృతజ్ఞుణ్ణే ఉంటాను కృతజ్ఞున్నే ఉంటాను ప్రభు ప్రభుతి నేను నీకు సంపూర్ణ యజ్ఞ ఫలాన్ని ఇచ్చాను ఇప్పుడు ఇక యజ్ఞాన్ని పూర్తి చేయి O nome Shivaya. O nome Sadie. అర్ధాంగి అయిన సతీదేవిలో ఇక జీవం లేదన్న కఠోర సత్యాన్ని ఆ సదాశివుడు ఏమాత్రమూ అంగీకరించటానికి సుముఖంగా లేదు సతీదేవి ప్రాణం అనంత వాయువుల్లో కలిసిపోయినా ఆమె ఇంకా జీవించే ఉందనుకోవటం వట్టి భ్రమే అని ఆ పరమేశ్వరునికి ఎవరు నచ్చ చెప్పగలరు సతీ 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 నిన్ను ఎంతగా పిలుస్తున్నా కూడా అలా మౌనంగానే ఉన్నావే నా పిలుపును పట్టించుకోవటం లేదేమిటి ప్రియా ఈ పరమేశ్వరుడు ఎంతో ప్రియుడుగా నీ ఆరాధ్యుణ్ణి ఇష్టుణ్ణి సర్వస్వం నేనేగా నా చూపులోని భావాలను పసిగట్టి నా హృదయ భాషనే అర్థం చేసుకోగలవు కానీ నేడు ఎంతటి మధుర స్వప్నాన్ని కంటున్నావో కానీ నా ఆక్రం నీకే మాత్రం వినిపించటం లేదు నవ్వుతున్నావా నువ్వు నవ్వుతున్నావా ఎంత మరబెట్టుకుంటున్నా నువ్వు నవ్వుతున్నావా సతీ ఎంత సముదాయించాను హెచ్చరించాను కూడా మనల్ని ఆహ్వానించకుండా పెడితే అగౌరవమే కాకుండా అవమానకరము కూడా నండి సూటిగా చెప్పాలంటే నీ పతికి విరోధి అతను నన్ను అవమానించడానికి మార్గం వెతుకుతూ ఉంటాడు కానీ పట్టుదలతో నా మాటను పెట్టి నువ్వు యజ్ఞానికి వెళ్ళి స్వామి ఆశ్చర్యచకితలు కాకండి స్వామి మీ సతిని మళ్ళీ నా స్థానంలోకి వెళ్ళాను నా శాశ్వత స్థానం తమరి హృదయమే అవును మిమ్మల్ని అక్కడి నుండి పిలుస్తున్నావా కానీ నీ ఎందుకు తెరవ ప్రియా పద్మాల వంటి నీ కళ్ళల్లో నా ప్రతిబింబాన్ని ఎన్నిసార్లు చూసుకున్నాను సతీ చైతన్యం పొందు సాక్షాత్కరించు ఆనాటి మీ మాటల్ని జ్ఞాపకం చేసుకోండి మీ మనోనేత్రాలను తీర్చి చూడండి ఇద్దరము సతీశివులము అభిన్నులము ఒకే పరమతత్వం సాక్షాత్ పరబ్రహ్మమే ఇందుకు బ్రహ్మాండమే సాక్షి పరమేశ్వర నారదుని ప్రణామం స్వీకరించండి శుభమస్తు ప్రభు ఎక్కడికి వెళుతున్నావు సతీదేవి నా పైన అలిగింది పరమేశ్వర నువ్వేం మాట్లాడుతున్నావు ఏ నిత్యం పత్ని ఏ పతికి అండగా ఉండాలా పతి నా ప్రాణేశ్వరి అలిగినా సరే ఎప్పుడు వదల్ పరమేశ్వర ఇంత జరిగినా కూడా వాస్తవికతను గ్రహించలేకపోతున్నావా నువ్వు నా సమయాన్ని వృధా చేస్తున్నావు నారదా నీ మాటలు వింటే సతి మరింత అలుగుతుంది అలాకా హేత్తాల దర్శక ప్రాణం లేని దేహం అలుగుతుందా చెప్పు నారదా పరమేశ్వర పరమేశ్వర నీవు నా పైన కోపగించుకుని నిజాన్ని అబద్ధం చేయలేవు నిజం ఏమిటంటే సతీమాత నీ పైన కినుకు వహించిందనుకోవటం అదంతా ఒట్టి భ్రమ భ్రమ ప్రభు దేహం మాట్లాడదు భ్రమే మాట్లాడేది నువ్వు ఇంతకీ చెప్పదలుచుకునే దేమిటి నా ప్రియ సతీ ఒట్టి దేహమేనా దుఃఖించవలసిన విషయం ఏమిటంటే ప్రభు మీరు దేన్ని చూసి సతీదేవి అనుకుంటున్నారు ముమ్మాటికి అది జీవనలేని దేహం నారదా మరొక మాట భస్మం చేసేస్తాను సతీయే శక్తి శక్తి అమరం శక్తి జగన్మాత మరి నువ్వు జగన్మాతని జీవం లేని దేహం అని అవమానిస్తున్నావా ప్రభు నీవేనా మాట్లాడేది ఈ విధంగా ఒక సామాన్య మానవులా మాట్లాడుతూ భావుకతలో మునిగిపోతున్నావు అక్కడితో ఆపు అక్కడితో ఆపింక నారదా ఇంకొక మాట అన్నా సరే నా క్రోధాగ్నికి బలైపోతావు వెళ్ళి ఇక్కడి నుంచి నా దృష్టికి అంతంత దూరంగా వెళ్ళు వెళ్ళి పో ఇక్కడి నుంచి మాతా సరస్వతి నమో నమః బ్రహ్మదేవాయ నమః బ్రహ్మదేవాయ నమో సకల దేవతలకు బ్రహ్మలోకంలోనికి స్వాగతం ఇలా వచ్చారు పరమపిత సతీదేవి ఆత్మాహుతి చేసుకున్న అనంతరం సదాశివుడు ఆమె మృతదేహం తీసుకుని వ్యాకులతతో సర్వత్రా సంచరిస్తున్నాడు క్రోధోన్మాదుడైన అతని రూపాన్ని చూస్తూ ఉంటే ఈ సృష్టి అంతా కూడా అంతరించిపోతున్నామని భయంగా ఉంది ఇలాగే జరిగితే మీ సృష్టి రచన చూస్తుండగానే అస్తిత్వాన్ని కోల్పోతుంది రక్షించండి సృష్టిని రక్షించండి పరమపిత సృష్టి అంతరించిపోవడానికి ఇంకొద్ది క్షణాలు మాత్రమే మిగిలి ఉన్నాయి అవును పరమపిత నేను స్వయంగా చూసి వచ్చాను పరమేశ్వరుని భయంకరమైన వినాశకర రూపాన్ని వినాశకర రూపమా ఏమంటున్నారు శివుడు మంగళ ప్రదాత లోక కళ్యాణకర్త వినాశకర రూపమా నా ఉద్దేశ్యం శివునిలోని నైరాశ్యం చూస్తుంటే అది వినాశానికే మూలం కావచ్చు ఆయన వినటమే లేదు సతీమాత ఆత్మాహుతి చేసుకుందని అంటుంటే ప్రయత్నించలేదా ఎంతో ప్రయత్నించాను పరమేశ్వరుడు ఉగ్రుడైపోతూ నాతో ఏమన్నాడంటే నువ్వు సతీమాతను నిర్జీవ దేహం అంటావా నిన్ను భస్మం చేస్తాను అని అంతే ముచ్చముటలు పట్టి ఇటు పరిగెత్తుకొచ్చాను పరమపిత ఇదంతా వినగా నాకు అనిపిస్తోంది శివుడు తన మూడో కన్ను తెరవటానికి ఇంకా ఎంతో సమయం పట్టదని శివుడు మూడో కన్ను తెరిస్తే ఈ సృష్టి భస్మం కావటానికి ఒక్క క్షణం కూడా పట్టదు పరమపిత ఒక్క క్షణం కూడా పట్టదు మీరే ఏదైనా ఉపాయాన్ని ఆలోచించి ఆయన్ని శాంతపరచండి దేవతలారా ఎందుకు సరైన ఉపాయం శ్రీహరి వద్దే ఉంటుంది పదండి పెడతాం ఇది ఒక అసాధ్యం మా ప్రభు పరమేశ్వరుడైన సదాశివుణ్ణి ఈ వ్యామోహం నుండి విముక్తం చేయటం అయితే మరి శివుడు సాక్షాత్తు జగత్తుకే అధిపతి జ్ఞాన విజ్ఞానాల అధిష్ట దేవత అతనికి చెప్పడం సాధ్యమా దేవతలైనా సరే స్త్రీ పురుష రూపాలను పొంది పతి పత్నులైన తరువాత దాంపత్య జీవితాన్ని గడుపుతున్నప్పుడు వియోగం అంటే భరించలేని క్లిష్ట పరిస్థితి శివుడు కూడా ఇలాగే అనుకుంటున్నాడేమో తన అర్ధాంగి తనకు దూరమైపోయిందని ఈ దుఃఖం సహించలేనిది కమల జగదీశ్వర శ్రీహరి విష్ణుదేవ మేవి బ్రహ్మదేవా మీరందరూ చింతాగ్రస్తులే ఉన్నట్టున్నారు తెలియకుండా శ్రీహరి ఈ చింతకు కారణం ఏమిటో ఆలోచించలేదనే చింతిస్తున్నాను బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు కలిస్తేనే సంపూర్ణం అవినాభావ సంబంధితులు సతీమోహాన్ని శివుడు వీడాలంటే ఆ శివుణ్ణే మనం ఆరాధిస్తే దీంతో ఏమవుతుంది ప్రభు శివుని విరహ జనిత ఉన్మాదాగ్ని ఈ జలం చల్లార్చగలదా తమరే ఉపాయం చెప్పండి బ్రహ్మదేవ ఒకే ఉపాయం మనసులో గోచరిస్తోంది అయితే తెలపండి పరమపితీ తప్పకుండా కానీ అది సాధ్యమయ్యేది శ్రీహరి విష్ణుదేవుని ద్వారానే అదేదో చెప్పండి నీ సుదర్శన చక్రంతో సతీకాయాన్ని విచ్ఛేదనం చెయ్యాలి శివుణ్ణి సతీమోహన్ నుండి దూరం చెయ్యాలంటే అది అవసరం బ్రహ్మదేవా మీ ఆజ్ఞను పాటించడానికి నేను సిద్ధంగా ఉన్నాను కానీ కొద్ది సమయం తర్వాత అలాగే నీ ఇష్టం కానీ గుర్తుంచుకో సమయం చేయిందంటే శ్రీహరి నష్టం సంభవించడం తథ్యం ॐ नमः शिवाय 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 శివాయ శివాయ హే సర్వశక్తిమయ మహేశ్వర సదాశివ సంపూర్ణ లోకమే నీ లీలతో స్తంభించిపోయింది దేవా సకల దేవతలు మరియు తమ అనుకూల వర్తనులు సాక్షాత్ బ్రహ్మదేవులు నేను సందిగ్ధంలో పడ్డాము ఎవరికి అర్థం కావటం లేదు ఏం చెయ్యాలో ఇక బ్రహ్మదేవుల ఉపాయం అయితే అది తలుచుకుంటేనే మనసు కంపిస్తోంది నాకు తెలుసు నన్ను చేయమన్న కార్యం ఏమిటో నీకు బాగా తెలుసునని ఇక నీవే తరుణోపాయం తెలియచేయి ప్రభు నా బాధ్యత ఏమిటో తెలియచేయి ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ ఓం హరిహరి విష్ణు సర్వ శివలీల వెనుక ఉద్దేశం ఏదో ఉండనే ఉంటుంది ఏ ప్రకారంగా అయితే నా స్వరూపంలో అనేక రూపాలు నిక్షిప్తమయ్యాయో అలాగే నేను తలపెట్టిన ప్రతి కార్యం వెనుక ఏదో ఒక ఉద్దేశం ఎప్పుడూ దాగి ఉంటుంది బ్రహ్మ విష్ణు ఇద్దరిలోనూ శివుని అంశ ప్రకాశిస్తోంది అయితే లోక కళ్యాణార్థం నీవు ఏ కార్యం చేసినా అది నాకు సమ్మతమే శ్రీహరి లోక పరిపాలకునిగా నీవు ఏమి చేసినా లోకహితాన్ని దృష్టిలో పెట్టుకునే చేయవలసి ఉంటుంది నీ నుంచైతే అనుమతిని పొందాను మరో మాట నివేదించుకోవాలి ఈ సుదర్శన చక్రంతో సతీదేవి దేహ విచ్ఛిన్నం చేయటం సృష్టి సమృద్ధి రక్షణ కోసమే చేస్తున్నాను సృష్టి సమృద్ధి యొక్క రక్షణ అంటే శివలీలను రీతిలో తెలపడానికి మరో మార్గం అనుమతించండి ప్రభు చివరికి శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు అది పరమేశ్వరుని అనంతరం సతీదేవి చరణాలను స్పృశించింది ఆ చక్రం సతిశిరస్సు వైపు వెళ్ళగానే ఒక బ్రహ్మాండమైన జ్యోతిపుంజం ఉద్భవించింది దాని నుంచి వెలువడిన కాంతి కిరణాలు భూమండలం వైపు పయనించసాగాయి ఈ జ్యోతిపుంజమే కాలక్రమేణ శక్తిపీఠంగా పేరుగాంచింది ఈ విధంగా ఆర్యావర్తంలో యాభై యొక్క శక్తి పీఠాలు వెలిశాయి శివునికి పరిపూర్ణతను చేకూర్చే శక్తి మాతయే జ్యోతి రూపంలో ఈ శక్తి పీఠాలలో విరాజిల్లుతోంది పరమశివుడే దేవదేవులకు ఆరాధ్య దైవం అనుదినం శివనామస్మరణ చేసే బ్రహ్మదేవుడు ఈరోజు బ్రహ్మలోకములో ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రంతో పాటు శక్తి మాతను మాటి మాటికి జపించసాగాడు హ్రీం నమ శివాముండా విచ్చే ఓం ఐం హ్రీం విచ్చే ప్రణామం పరమపిత పరమపిత ఈ దేవేంద్రుని సకల దేవతల ప్రణామాలు స్వీకరించండి స్వాగతం దేవేంద్ర దేవర్షి దేవతలారా నారాయణ నారాయణ మాకు ఆశ్చర్యంగా ఉంది పరమపిత ఎందుకు ఆశ్చర్యంగా ఉందిగా తమరు కేవలం ఓం నమశి అంటూ శివుని ధ్యానిస్తూ ఉండేవారు మరి ఇప్పుడేమో శివ ధ్యానం చేస్తూ చేస్తూ శక్తి మాతను తెలుసు కదా లేని శక్తి శక్తి లేని శివుడు పరిపూర్ణం కారు అలా అయితే తమరు మొదట శివారాధనే ఎందుకు చేసేవారు పరమపిత ఆ సమయాన శక్తిమాత సతిగా అవతరించి శివ పొందింది శివారాధన చేసినా కూడా స్వయంగా శక్తిమాతను ఆరాధించినట్టే అవుతుంది మరి ఇప్పుడు శివుని నుండి విలీనించింది చెంది మళ్లీ శక్తిమాతలో లీనం చెందింది మహాశక్తి ఆదర్శ రూపంలో సర్వత్రా నెలకొని ఉంది అయితే ఒక రహస్యం మాత్రం అర్థం కాలేదు ఏమిటా రహస్యం మహావిష్ణువు వదిలిన చక్రంతో సతీమాత దేహం యాభై ఒక్క ముక్కలై ఆర్యావర్తంలో పడ్డాయి అలా పడిన చోట్ల యాభై ఒక్క పీఠాలు స్థాపితమయ్యాయి దీని రహస్యం ఏమిటి ఈ రహస్యంలో గూఢార్థం ఏవీ లేదు నాద సతీదేహం ఖండాలు అవగానే మహాశక్తి జ్యోతి ప్రకాశితమైంది ఈ శక్తి పీఠాలలో జ్యోతి రూపంలో సాక్షాత్ మహాశక్తి విరాజిల్లుతోంది భక్తులెవరైనా ఈ పీఠాలలో తంత్ర మంత్రాల సిద్ధిని పొందటానికి శక్తి ఆరాధన చేస్తారు వారికి మహాశక్తి యశస్సును ప్రసాదిస్తుంది మహాశక్తి నిర్గుణ నిరాకారిన ఉందా శక్తి శక్తియే దేవేంద్ర తన భక్తులందరికీ సింహవాహనాన్ని అధిష్ఠించి దర్శనమిస్తుంది మహాశక్తి నిత్యం సింహాన్ని అధిష్ఠించుకుంటుందా సింహం వనరాజు సమస్త జంతువులన్నింటిలోనూ అధిక శక్తిశాలి ఈ సింహం మహాశక్తి సింహం లాంటి జంతువుల బలాన్ని అణిచివేసి తన అధీనంలో ఉంచుకుంటుంది అందుకే మహాశక్తి యొక్క భక్తులందరూ సింహంలా శక్తివంతులై నిర్భయులై ఉంటారు ధన్యురాలు మహాశక్తి ధన్యురాలు మహాశక్తి యొక్క అనుపమాన రూప ఉన్న విని మహాశక్తిని ఎలాగైనా దర్శనం చేసుకోవాలని ఉంది దేవేంద్ర రండి అందరము కలిసి మహాశక్తిని ధ్యానిద్దాం తప్పకుండా దేవర్షి సర్వభూతేషు సర్వభూతేషు मातृपेण संस्कृत मातृपेन संस्कृत नमस्ते नमस् नमस्मस्मस्मो नम नमस्ते नमो नम या देवी सर्वूतेषु या देवी सर्वूतेषु शक्तिरूपेण संस्कृता शक्तिरूपेण ना संस्कृता नमस्तस्यै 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 नमस्तस्ते नमो नमः नमस्तस्ते नमो नमः या देवी सर्वभूतेषु या देवी सर्वभूतेषु मातृ रूपेण संस्कृता मातृ रूपेण संस्कृता नमस्तस्ते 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 नमो नमः नमस्तस्ते नमो नमः या देवी सर्वभूतेषु या देवी सर्वभूतेषु शक्ति रूपेण संस्थिता शक्ति रूपेण संस्कृत नमस्तस्यै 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 नमो नमः नमस्तस्यै नमो नमः

ఆ మహా అవతారాన్ని మళ్ళీ పొంది ఎప్పుడు దర్శనమిస్తావు నారద శివశక్తుల ఇద్దరం అభినలము నేను శివిలోనే అంతర్లీనమై ఉన్నాను నా భక్తుల ఆరాధన ఆలకించి సమయానుకూలంగా దర్శనమిస్తూ ఉంటాను అయితే మరి శక్తిమాత మా అందరికీ ఎంతో కుతూహలంగా ఉంది నీవు మళ్ళీ ఎప్పుడు అవతరిస్తావని అందుకోసం మీరు చాలా కాలం వేచి ఉండవలసి ఉంటుంది దేవేంద్ర సంఘటనలు కొత్త మలుపు తిరిగి ఆ శివునికి నా ఆవశ్యకత ఏర్పడినప్పుడు అప్పుడు నేను స్త్రీ రూపంలో తప్పక జన్మిస్తాను సన్మంగళాని భవంతో లోక కళ్యాణార్థం శక్తి మాత దేవరిషి నారదుణ్ణి దేవతలను ఆశీర్వదించింది అయితే భవిష్యత్తులో ఘటనలు ఎటువంటి మలుపు తిరగనున్నాయో తద్వారా శుభాశుభ పరిణామాలు ఎలా ఉంటాయో తెలుసుకోవడానికి అందరి మనస్సులలోనూ ఉత్సుకత చోటు చేసుకుంది